నమస్తే, welcome to V news. వరదల ధాటికి ప్రతి ఇంట్లోనూ కొన్ని లక్షల రూపాయల ఆస్తి నష్టం జరిగిందని మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు తెలిపారు. విజయవాడ నలభై మూడవ డివిజన్లో మాజీ మంత్రి కంపల్లి శ్రీనివాసరావు పర్యటించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం పూర్తి బాధ్యత వహించి ప్రజలకు నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. విద్యార్థుల సర్టిఫికెట్లు, పుస్తకాలు పూర్తిగా వరద నీటికి తడిసిపోయాయి. విద్యార్థులకు పుస్తకాలు, సర్టిఫికెట్లు మరలా జారీ చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలన్నారు. నిత్యావసర సరుకుల కోసం ప్రజలు రోడ్ల మీద పడిగాపులు కాస్తూ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ప్రభుత్వం నిత్యావసర సరుకులను ఇంటి వద్దకు అందించే విధంగా తగిన చర్యలు తీసుకోవాలని, వరద ముంపు గురైన ప్రాంతాల్లో శానిటేషన్ చేయడంతో అధికారులు ప్రభుత్వం పూర్తి వైఫల్యం చెందిందన్నారు.
పద్ధతి పాడలేదు.
ఇష్టారాజ్యం చేస్తున్నాను నేను.
పోయిందా మీ ఇంట్లో ఎంత? మున్సిపల్ వాటర్ వస్తుందా మీకు?
షాప్కి దగ్గర దగ్గర వెళ్ళిపోయింది.
తాకిందా?
ఆ బటన్ దగ్గర
ఫ్రిడ్జ్ అన్ని తెలిసిపోయినాయి మొత్తం. అధికారులు పంపిస్తాను, పంపిస్తే చూపెట్టండి ఒకసారి.
అని వీడియో తీసి వీడియో తీసి పెట్టు.
ఏం లేదు.
లక్ష నుంచి దాదాపు ఐదు లక్షల వరకు లాస్.
ఒక్కొక్క ఇంటికి
మంచాలు, బీరువాలు, ఫ్రిడ్జ్లు, గ్రైండర్లు
మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం పోయింది. గ్రైండర్లు,
గ్రౌండ్ ఫ్లోర్ అయితే అన్ని సార్.
ముందు కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంటే కొన్ని సర్దుకునేవాళ్ళు. ఇన్ఫర్మేషన్ లేదు. ఉదయం ఎనిమిదింటికి అక్కడికి వచ్చినాయి, తొమ్మిదింటికల్లా ఐదు అడుగులు.
ఆ షాప్ లోకి వెళ్ళి ఒకసారి వీడియో తీస్తే మనం
ముందుకెళ్ళి చూడండి అసలు జనాలు ఇక్కడ కాదు.
వేయట్లేదు, సరిగ్గా
అక్కడ ఎక్కడ ఎక్కడ
ఇప్పుడు మూడు వేల కాండి అయిపోయాయి అయిపోయాయి
అక్కడ ఎక్కడ అని అంతా తిప్పుతున్నారు.
రైస్ అయిపోయినాయి సార్, సగం మందికే ఉన్నాయి, మిగతా వాళ్ళకి లేవు.
అన్ని చోట్ల అలాగే చెప్తున్నారు.
ఉదయం నుంచి బండి వస్తుంది అంటున్నారు కానీ ఇంతవరకు ఎవరు చెప్పట్లేదు. ఉదయం నుంచి అలాగే వెయిట్ చేస్తా ఉన్నాం.
బాగా తీసేస్తే బాగా నష్టపోయారు సార్. అది దాంట్లో మాకు లోన్ చేయించాం.
ఇన్సూరెన్స్ లేదుగా. ఆఫీసులో నోట్ చేసుకెళ్ళారు వచ్చి ఎవరు రాలా ఇంతవరకు.
నిన్న చాలా వరకు పై పడేసాము. కొన్ని అయితే పైన వేసుకుని ఏమైనా ఉపయోగపడతాయని.
పడేస్తే మళ్ళీ వాళ్ళు రాసుకోవడానికి ఉండవు కదా, పడేస్తే ఎట్లా మళ్ళీ మీరు?
అంటే మాకు తెలియదు కదా సార్, ఇలా వస్తారని నాకు తెలియదు. నేను ఉన్నంత ఉండలేడు. అందుకే నీళ్ళు
కనీసం పక్కన నుంచి చూపెట్టండి, నష్టపోయింది తెలవాలి కదా. వాళ్ళకి ఏమనుకుంటారు, మీకు బాగానే ఉందనుకుంటారు అందరూ కూడా. నష్టపోయింది తెలవాలిగా.
ఇస్తారో ఎవరో మాకు క్లారిటీ లేదు.
అంటే ఓ పైన ఎలాగో పారేసేయ కదా, చూపెట్టి పారేసేయండి అంతే కదా.
పడేయండి.
చూపెట్టండి చూపెట్టండి. నష్టం ఎప్పుడు సంపాదించేది మనం, సంవత్సరం సంపాదించడం కూడా రాదు మనకి.